ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మన సాయి బిడ్డలందరికీ కూడా ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబావారి తరపున మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇప్పుడు నేను చెప్పినటువంటి సందేశాన్ని వినగలుగుతావు, నీ అదృష్టాన్ని పరీక్షించుకో అని బాబావారు మనకు ఈరోజు సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది సాయినాథుని మాటలను తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఒక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో అక్క ఎన్నెన్నో ఎవరు ఏది చెబితే మేము అది చేసాం, దానివల్ల మాకు ప్రయోజనం అనేది ఏమి జరగక చాలా బాధపడుతూ ఉన్న సమయంలో మాకు ఈ వీడియోస్ అనేవి కనెక్ట్ అయ్యాయక్క. నిజంగా వందకి వంద శాతం పరిష్కారం అనేది మాకు లభిస్తూ ఉంది. చాలా నమ్మకంగా మాకు ఈ సందేశాల మీద సాయినాథుని ఆశీస్సులతో మేము పరిష్కరించుకోగలుగుతున్నాము. మా పర్సనల్ సమస్యలు ఉన్నా సరే, ఏవైనా సరే కానీ మాకు మంచిగా పరిష్కార మార్గం అనేది సందేశాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. మీకు చాలా ధన్యవాదాలు అక్క అని చెప్తున్నాను. నిజంగా అండి, మీకందరికీ కూడా నేను మంచి జరగాలని సాయినాథుని ముందు ప్రతిరోజు కూడా ప్రేయర్స్ అయితే పెడుతూనే ఉన్నాను. మీరు తప్పకుండా బాబావారికి ఈ చిన్న కామెంట్లో అయితే మీ సమస్యను షేర్ చేయండి. తప్పకుండా బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మీకు వందకి వంద శాతం పరిష్కార మార్గం చూపించామని బాబావారిని ప్రతిరోజు ప్రేయర్స్ అయితే పెడతాను. మీరు తప్పకుండా మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోండి. మరలా మరి బాబావారి సందేశాన్ని తెలుసుకుందామా? మరి వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇప్పుడు నేను చెప్పేటటువంటి సందేశాన్ని వినగలవు అని సాయినాథుడు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారు. ఫలితం ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే నీకంటూ అవకాశాలు కూడా రావు కనుక అప్పటి వరకు నీకు కన్నీటి చుక్కలు తప్ప ఏది కూడా ఆ కాలం అనేది కర్మ నీకు ఇవ్వదు అనేది ఇప్పుడు ఇప్పటికి నీ కర్మ అనేది నీ కర్మ ఫలితం తీరింది కనుకనే ఆ కర్మ నీ కళ్ళల్లో కన్నీటి వరదలను ఇటు రోజులు కూడా సృష్టించి నిన్ను చిందరవందరగా చేసే విధంగా దెబ్బతీసింది. కానీ ఒకటైతే నిజం, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుంది అంటారు కదా, అలాగే తోడు బాగుంటే జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుంది అంటారు. నీకు ఇప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతోంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగించబోతున్నాను. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుంది. నీ దారి కూడా చాలా సులభంగా ఉండబోతుంది. నీ అంటే నీ ప్రయాణం అత్యంత అంటే ఎటువంటి నష్టాలు కానీ ఇంకా ఎటువంటి బాధలు కానీ లేకుండా ఇక నుండి అందంగా ఉండబోతోంది. నీవు అనుకున్న జీవితం తప్పకుండా నీకు లభించబోతోంది. నీవు అనుకున్న విధంగానే నీ కలలను నువ్వు సాకారం చేసుకోబోతున్నావు. అది కూడా ఈరోజు గురువారం నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తూ ఉన్నాను. చూడు ఎంతగా బాధపడుతూ వస్తూ ఉన్నావో. నీ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్లే నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక మాట చెప్తాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా ఉంటున్నాయి, మారిపోతున్నాయి కూడా. వాటన్నిటి గురించి తెలుసుకోదా నీకు? అందుకే ఎవరితో ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో అంతవరకు వారితో మసులుకోవాలి. నువ్వు జాగ్రత్తగా నీ ఏ విధంగా ఆ విధంగా ఉంటే ప్రవర్తించాలి. ఎక్కువగా నమ్మి ఎవరిని కూడా మోసపోవద్దు, ఎవరిని కూడా మోసము చేయవద్దు అని ఎన్నోసార్లు నేను నీకు చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు నా మాటను పెడచెవిని పెట్టావు. అలాగే ఎప్పుడు కూడా బాబా ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటారులే, అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏది కూడా తీరలేదు, అసలు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని ఇస్తున్నారు కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడేయాలి అనేటటువంటి ఆలోచన విధానాన్ని నాకు ఇవ్వడం లేదు అనుకున్నావే తప్ప నీ జీవితంలో నీకు జరగబోతుంది, ఇంకా జరుగుతుంది. వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ప్రతి ఒక్కరిని నమ్మావు, అలాగే వారి బంధం దూరం చే అయ్యిందని చెప్పి ఇప్పుడు బాధపడుతూ ఉన్నావు. అలా దగ్గర ఎక్కువగా ఉండవద్దు అని చెప్తున్నాను. ఈరోజు వాళ్ళు బాధపడవలసిన పరిస్థితి అయితే వచ్చింది. వారి బంధం దూరం అయిందని ఎప్పుడు బాధపడుతూ ఉంటావు ఎందుకు చెప్పు? ఎప్పుడూ కూడా కష్టాలను కోరి మరీ తెచ్చుకుంటూ ఉంటున్నావు. జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్తాను. కుమిలిపోతూ ఉన్నావు, ఇంకా ఇంకా బాధపడవలసి వస్తుంది అలాంటి వారిని నమ్మితే. జాగ్రత్త, కాలం పూర్తిగా మారిపోతుంది. అతిగా ఎవరిని కూడా నమ్మవద్దు. అయినా కూడా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది కదా. నీవు గతం గురించి ఆలోచించవద్దు. అలాగే దూరమైనటువంటి బంధం గురించి అస్సలు దిగులు చెందవద్దు. ఎప్పుడు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు వద్దన్నా కూడా నీ వాకిలి ముందు ఎప్పుడు కూడా సమయం నీ వేచి ఉంటుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఆ సమయం రావాలని కోరుకో. నువ్వు పొందిన వెంటనే నీ జీవితం నువ్వు ఏదైతే పొందాలని కలలు కన్నావో దాన్ని పొందిన రోజున ఎవరైతే నువ్వు దూరం చేసుకున్నావో వారే వచ్చి నీ ముంగిట నిలుస్తారని ఎప్పుడూ కూడా మర్చిపోకు. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకలాగా ఉండదు. ఈరోజు మంచిగా ఉన్న వాళ్ళకు రేపు వ్యతిరేకం కావచ్చు. రేపు వ్యతిరేకంగా ఉన్నవారికి ఇంకొక మర్నాడు మంచిగా అవ్వచ్చు కదా. అందుకే చెప్తున్నాను, కాలం అనేది ఒకేలా ఉండదని చెప్తున్నాను కదా. కనుక ఎవరి గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించి మరలా నువ్వు మరొక బాధను నువ్వు నెత్తిన వేసుకుని చేసుకోవద్దు. కనుక జాగ్రత్తగా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకునేటటువంటి సమయం కనుక ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ సమయంలో మరలా నువ్వు ఎక్కువగా ఆలోచనలు పెట్టుకుని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే కనుక ఇక బాధలకు గురి అవ్వటం నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు ఎక్కువ అసలు ఇష్టం లేదని నీ మంచి కోరి మాత్రమే చెప్తున్నాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనల్ని ఇన్ని రోజులు కొన కానటువంటి ఆ పని నాకు అలా ఈరోజు గురువారం సాకారం అవుతుంది అని అనుకు అంటున్నావు బాబా, అది నిజమేనా? అలాంటి అనుమానాలు అసలు ఎప్పుడు కూడా పెట్టుకోబాకు. ఎందుకో తెలుసా? ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఏ నిమిషంలో ఏం జరుగుతుంది అనేది వారి జీవితంలో వారి రాతను కూడా తలకిందులుగా మార్చేటటువంటి దైవ అనుగ్రహం నీకు తోడుగా ఉంది ఉంది ఉంటే కనుక అది ఏ ఏ నిమిషంలో అయినా ఎప్పుడైనా సరే నీకు ఏ విధంగా అయినా సరే మీరు పొందేందుకు అర్హత అవుతారు. ఎంతటి కష్టం వచ్చినా నిలబడగలిగేటటువంటి ధైర్యం మీకు తప్పకుండా ఉండాలి. ఏ కష్టాన్ని ఎవరు మనకు ప్రస్తుతం అనుభవించినటువంటి కష్టాన్ని ఎవరు కూడా మనకు తీర్చలేరు. కనుక మీ కష్టాన్ని మీరే గుండె ధైర్యం చేసుకుని ఎప్పుడు కూడా ధైర్యంగా ఆ కష్టాన్ని ఎదుర్కోవాలి. ఎందుకంటే ఎంతటి వారైనా సరే ప్రతి ఒక్కరూ వాళ్ళ కష్టాన్ని అయినా ఎదిరించే శక్తి, ఎంతటి నష్టాన్ని అయినా జయించే శక్తి, ఎంతటి బాధనైనా భరించేటటువంటి శక్తి ఇప్పటివరకు నీకు ఇచ్చానా లేదా? మరి నా తోడు లేకుండానే ఇంతవరకు నువ్వు ఆ బాధనైతే భరించేటటువంటి శక్తి ఇప్పటివరకు నీకు ఉంటుందా చెప్పు? నువ్వు వీటన్నిటి నుండి బయటపడ్డావా? లేదు కదా. అలాంటిది ఆ కష్టం వచ్చినప్పుడు నీ కష్టాన్ని నెరవేర్చినప్పుడు నీ బాబా నువ్వు ముందు అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చలేదా? అది జరగదు అని ఎందుకలా అనుమానం పెట్టుకుంటున్నావు? ఎప్పుడూ అనుమానాన్ని పెట్టుకోవద్దు. ఎప్పుడూ కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఆలోచించుకుని జీవితాన్ని మసులుకో. జరగాలి అని మంచి మనసుతో ఉండు. అది తొందరగా ఆ తీపి కబురు వినాలి అని ఎదురుచూపుతో ఆశతోనే ఉండు. నీవు కనీసం అంటే నువ్వు నమ్మి నిన్ను విడిచిపెట్టినటువంటి నీ బంధానికి ఇచ్చినటువంటి నమ్మకాన్ని నాపై నువ్వు ఎప్పుడు పెట్టుకోలేకపోతున్నావు కదూ. అంటే పూర్తి విశ్వాసాన్ని బాబాపై ఉంచలేకపోతున్నావు. ఎప్పుడూ కూడా జరుగుతుందా జరగదా అనేటటువంటి అపనమ్మకంతోనే నీ జీవితాన్ని నువ్వు చిందర వందర చేసేసుకుంటూ ఉన్నావు. గందరగోళంలో బ్రతుకుతున్నావు. బరువైనటువంటి వస్తువులను లో లేపాలంటే బలాన్ని ఉపయోగించాలి. ఏదైనా సమస్యను పరిష్కరించాలంటే సమయస్ఫూర్తితో మాత్రమే ఆలోచించాలి. అలాగే ఒకరి సమస్యను పూర్తిగా ఆలోచించాలి. అలాగే తెలుసుకోకుండా ఉచిత సలహాలను ఇచ్చేటటువంటి ప్రయత్నాలు తప్పకుండా మానుకోవాలి. సహాయం చేయగలిగినప్పుడే, అంటే నువ్వు ఎదు ఎవరు ఎవరికైనా సరే సహాయం చేయాలి అని అనుకున్నప్పుడే నువ్వు మాటను ఇవ్వాలి. ఒక్కసారి మోసమయ్యానని అర్థమయ్యాక పదే పదే నువ్వు ఇంకా అలాంటి విషయాల్లో మోసపోతున్నాము అంటే మనకంటే తెలివి తక్కువ వారు ఎవరూ లేరని అర్థం చేసుకోవాలి. మరి వీటన్నిటి గురించి నువ్వు అవగాహన లేకుండా, కనీసం జ్ఞానం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని నమ్మేసి మోసం చివరికి మోసపోయి భారాన్ని నాపై మోపావు. అయినప్పటికీ నేను నీపై ఎప్పుడు కూడా కోప్పడలేదు. నీ లక్ష్యాన్ని మర్చిపోయావు. నువ్వు చేయవలసినటువంటి పనుల గురించి మర్చిపోయావు. నీ జీవిత గమ్యం ఏమిటి అనేది మర్చిపోయి వాటన్నిటి నుండి నువ్వు మరచిపోయి బాబా ఏమిటి అని ఈరోజు నన్ను ప్ర ప్రశ్నిస్తున్నావు. కానీ నేను అందుకు నీ మీద ఎప్పుడూ కూడా కోప్పడలేదు. కానీ కొన్ని కొన్ని అంటే కర్మ ఫలితం కావచ్చు, లేదా మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, మీ జీవితం కొన్నిసార్లు మీకు కూడా తెలియకుండానే తలకిందులుగా అయిపోతుంది. దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరు. నేను ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూనే ఉన్నాను. ఆ సలహాలను పాటించినట్లయితే ఇలాంటి పరిస్థితి ఎప్పటికీ నీకు రాదు. పనుల వల్ల మీ జీవితం కొన్ని కొన్నిసార్లు మీకు తెలియకుండా తలకిందులుగా కూడా అయిపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితిని నీకు నేను కలిగింది ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా, ఇప్పటికైనా వాటి గురించి బయటపడు. ఇకనైనా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కాకుండా మంచి మనసుతో ఏదైనా సరే నాకు దక్కుతుంది, భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తే కనుక తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు నీకు నీ కల సాకారం కాలేదు అంటే రేపటి రోజున అంటే ఇంకా మంచి విపరీతమైనటువంటి సంతోషాలు నువ్వు తప్పకుండా ఈ రోజు నుంచి అనుభవిస్తున్నావని అర్థం. దృష్టితో నువ్వు ఎప్పుడు కూడా అనుకుని నీ మనసును నువ్వే నచ్చజెప్పుకుని ఏ ఆలోచనలు ఎప్పుడు కూడా పెట్టుకోకుండా నిరంతరం నీ లక్ష్యం వైపు నువ్వు దృష్టి సాధించు. తప్పకుండా అందులో నువ్వు విజయం సాధించే తీరుతావు. నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను కదా. ఈరోజు గురువారం రోజున నీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. నీకు గతానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నీ కూడా రూపం తిరిగి మరలా నీ లక్ష్యం నువ్వు చేరుకునేలాగా నీకు అందుకు మంచి సహకారాన్ని తప్పకుండా నీకు నేను అందిస్తున్నాను. నాపై నమ్మకంతో ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పేటటువంటి సందేశాలన్నింటిని కూడా శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా వెళ్తున్నటువంటి దారి కాస్త నీకు కష్టంగా అనిపించవచ్చు, కానీ అలా అనిపించిన ప్రతిసారి నువ్వు నడిచేటటువంటి మార్గాన్ని మార్చుకో. చేరాలనుకుంటున్నటువంటి లక్ష్యాన్ని కాదు. కనుక ఇప్పటి వరకు నువ్వు ఎదురైనటువంటి కష్టాలన్నీ కూడా దాటుకుంటూ ఇప్పటి వరకు నువ్వు వచ్చావు, ఇంత గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నావు. ఇక నుండి నువ్వు నడిచే మార్గం అంతా కూడా సుభిక్షంగా చక్కగా పూల బాటలాగా అందంగా ఉంచబోతున్నాను. కానీ నువ్వు దాని గురించి పూర్తిగా తెలుసుకుని ఎలా నీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా మసులుకోవాలి, ఆ ఆనందాన్ని ఎలా అవధులు లేకుండా అనుభవించాలి, ఆ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి అనే దాని గురించి వాటి గురించి ఆలోచిస్తూ పరుగులు పెట్టు. తప్పకుండా నీకు విజయదేవత వరి వరిస్తుంది. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా నువ్వు అంటే నువ్వు పొందినటువంటి విజయంతో తిరిగి మరలా నీ కాళ్ళ దగ్గరకు వాళ్ళే వస్తారు. అప్పటి వరకు మౌనంగా ఉండు.
అప్పటి వరకు మౌనంగా ఉంటే అది ఓటమి ఒప్పుకున్నట్లు కాదు. సమయానికి తగ్గట్లుగా మనం ఉండటమే గొప్ప లక్షణం కనుక అది నువ్వు అలవరుచుకో. అరుపులు గెలుపు కాదు, అవునా? మరి ఎప్పుడైనా సరే మౌనమే మనకు మంచి మార్గాన్ని తప్పకుండా చూపిస్తుంది. కనుక ఎవరితో కూడా అరవవద్దు. నిన్ను మోసం చేసి వారిపైన కూడా నువ్వు అరవవద్దు. కేవలం వారిని చూసి ఒక చిరునవ్వు మాత్రమే నవ్వు చాలు. అదే వారికి పెద్ద శిక్షగా ఉంటుంది. అది కూడా ఎప్పుడో తెలుసా? నీవు విజయాన్ని పొందినప్పుడు, నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకున్నప్పుడు నీకు తప్పకుండా అంతా కూడా మంచి జరుగుతుందని మరలా నీకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు అనుభవిస్తావని మరలా నీకు నేను జ్ఞప్తికి చేస్తున్నాను. ఇకపై నువ్వు జీవితంలో ఏ కష్టము కూడా అనుభవించవు. అన్ని సంతోషాలే నీకు తప్పకుండా ఉంటాయి. ఈ రోజు నుంచి నువ్వు ఏమీ కూడా ఆశించవద్దు. అలాగే మరేది కూడా నీకు లేదు, దానికోసం నువ్వు పరుగులు పెట్టవద్దు. నీవు అడిగిన దానిని నీవు ధర్మంగా అనుసరిస్తూ భగవంతుడి పట్ల నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నావు. కనుకనే మనస వాచ కర్మణ ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నావు కనుకనే అలాగే అవసరమైనప్పుడు కావలసినవన్నీ తప్పకుండా నీకు నేను అమరుస్తూ ఉంటాను. తప్పకుండా నీకు నేను అన్నీ కూడా అందిస్తాను. ఎప్పుడు కూడా బాధపడవద్దు. నీకు ఎప్పుడు కూడా భగవంతుడు తప్పకుండా ఇచ్చే తీరుతాడు. మంచి జీవితం నువ్వు గడపాలి అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదూ, తప్పకుండా నీకు ఆ జీవితాన్ని భగవంతుడు రాసి ఉంచాడు. కనుకనే మరి మంచి జీవితాన్ని నువ్వు గడపాలి అని అనుకుంటే అందుకు తగినటువంటి అనుకువ, అందు అందుకు తగినటువంటి ఓర్పు, సాధు స్వభావము ఇవన్నీ కూడా నీలో తప్పకుండా ఉండాలి. అలాగే నీకు దక్కినంత వరకు నువ్వు ఎప్పుడు కూడా దక్కనంత వరకు కూడా సంతోషంగా ఉండాలి. దక్కిన తర్వాత చిరునవ్వును చిందిస్తూ తప్పకుండా ఆనందిస్తావు. దక్కని దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. దానివల్ల నీకు ఎప్పుడు కూడా నష్టమే అవుతుంది, వాటిల్లుతుంది. కనుక ఇంకా బాధను భరించవలసి వస్తుంది. అసలు దక్కని విషయాల గురించి ఆలోచించనేకూడదు. భగవంతుడు మనకు ఇస్తాడు అనే నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఉంచుకుంటే చాలు. ఎప్పుడు కూడా మీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోమని భగవంతుడు మనకు ఎన్నో రకాలైనటువంటి సూచనలు మనకు పంపిస్తూనే ఉన్నాడు, ఉంటాడు కూడా. ఇంకా భగవంతుడు నీకు ప్రసాదించటం లేదేమో ఏదైనా సరే కానీ అని అర్థం చేసుకోవాలి నువ్వు. అలా అర్థం చేసుకోవాలి తప్ప ఏదైతే ఇవ్వలేదని ఇవ్వడేమో అని ముందు నువ్వే మనం మనకు మనం అనేసుకుని అలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పటికీ కూడా అలా అనుకోకూడదు. ఏదైతే సరే కానీ నీకు దక్కటం లేదో దాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా నీవు నాకు ఎందుకు దక్కటం లేదు అనేటటువంటి వ్యతిరేక ఆలోచనతో పరుగులు పెట్టవద్దు. ఉన్నటువంటి సంతోషాన్ని, ఉన్నటువంటి నీ మనశ్శాంతిని నువ్వు దూరం చేసుకోవద్దు. ఎప్పుడు కూడా చిరునవ్వు చిరునవ్వును నవ్వుతూ ఉండు.
అది భగవంతునికి చాలా ప్రీతికరం. ఎందుకో తెలుసా? భగవంతుడు నిన్ను చూసి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని దీవిస్తాడు. నువ్వు నవ్వుతూ ఉంటే ఆ భగవంతునికి కూడా చాలా సంతోషం. నువ్వు బాధపడుతూ ఉంటే భగవంతుడు చూస్తూ ఎలా ఊరుకుంటాడు చెప్పు? మనం బాధపడుతూ ఉండడం వల్ల భగవంతుడు చాలా బాధపడతాడని తప్పకుండా మీరు తెలుసుకుని తీరాలి. చూస్తూ ఏ భగవంతుడు కూడా తమ భక్తులు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోరని తెలుసా మీకు? ఏదైనా సరే తప్పకుండా మీకు సహాయాన్ని అందుకు అందిస్తూనే ఉంటారు. సంతోషంగా ఉన్న దాంట్లోనే గడపండి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా నా నామస్మరణతో ఎప్పుడు కూడా తన జీవితం సంతోషంగానే గడుపుతూ ఉందని చెప్పి భగవంతుడు సైతం నిన్ను చూసి సంతోషిస్తాడు. కనుక నీవు చెక్కు చెదరని నీ ముఖంలో చిరునవ్వును ఎప్పుడు కూడా చెక్కు చెదరనివ్వకుండా అలాగే ఉంచుకో. ఎప్పుడు కూడా దైవ నామస్మరణ చేస్తూ ఉండు. భగవంతుడు నమ్మిన వాడు ఎప్పుడు కూడా మనకు ఏది కూడా అన్యాయం అనేది జరగనివ్వడు, జరగదు కూడా. తప్పకుండా నీకు మంచే జరుగుతుందని నీకు మరలా మరలా నేను మాట ఇచ్చి మరీ మరీ చెప్తున్నాను. సంతోషంగా ఉండడం నేర్చుకో. నిమిషం మార్చవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు ఇలా అన్నీ కూడా మారుతాయేమో కానీ భగవంతునిపై పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా మారదు. ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు ఆ విషయాన్ని. ఏమో కానీ నువ్వు చేసినటువంటి మంచి పని ఉంటుంది, ఎప్పటికీ మారదు. నువ్వు చేసినటువంటి మంచి చెడు ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతాయి. ప్రతి ఒక్కరికి కూడా తెలియకపోయినా కాలం అనేది నిన్ను కూడా అన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. చెడ్డ పని వెంటాడుతూ ఉంటే మంచి పని నిన్ను కాపాడుతూ వస్తుంది. కనుకనే నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా మాత్రం నీ యొక్క అంటే నీ స్వభావం నీ మాత్రం నీ వదులుకోవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా నీ స్వభావాన్ని కోరుకుంటావో మంచి స్వభావం నీది ఎప్పుడు కూడా నలుగురు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి మంచి స్వభావం నీది. తప్పకుండా నీకు అదే విధంగా ఉన్నప్పుడు నీకు అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులే వస్తాయి. కొన్నిసార్లు జీవితం నిన్ను అతి కఠినంగా పరీక్షించాలని చూస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏ కష్టం పెట్టకుండా సంతోషంగా ఉంచుదామని చూస్తూ ఉంటుంది. అది మనం చేసుకున్న పాపకర్మలు, పుణ్య ఫలితాలు వీటన్నిటిపైన ఆధారపడి ఉంటాయి. మన జీవితం అనేది చెడు కర్మలు చేస్తే తప్పకుండా చెడు రోజులు, చెడు ఫలితము, మంచి కర్మలు చేయడం వల్ల మంచి ఫలితము మనకు తప్పకుండా వచ్చే తీరతాయి. కనుక మీరు ఏ విధంగా ప్రవర్తించాలి అనేది మీకు తప్పకుండా అర్థమైందని అనుకుంటున్నాను. నిన్ను అతి కఠినంగా పరీక్షిస్తూ ఉంటుంది. నీ బలహీనతను కూడా భయపెట్టాలని, అలాగే నిన్ను ఇంకా ఇంకా కూడా ఎప్పుడు బాధ పెట్టాలని ఈ కాలం అనేది నిన్ను ఎప్పుడూ పరీక్షలకు గురి చేస్తూ ఉంటుంది. ఎన్నో రకాలుగా నిన్ను కష్టపెడుతూ ఉంటుంది. కానీ నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కేవలం వెలికి తీయాలని మాత్రమే అని గుర్తుపెట్టుకో. జీవితం అనేది కొన్ని నీకు రుచి చూపించేలా చేస్తుంది. అలాగే నీవు నన్ను అడిగావు కదా బాబా, నేను అడుగుతున్నటువంటి కోరిక ఏదైతే ఉందో నేను నా సమస్యను అసలు అంతే లేనటువంటి నా సమస్యకు పరిష్కారం చూపండి బాబా అని నువ్వు నన్ను ఎప్పటి నుండో అడుగుతున్నావు కదూ బిడ్డ, తప్పకుండా ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని నీకు నేను అందించి తీరుతాను. ఎప్పుడూ ఎప్పుడూ కూడా జీవితం అనేది ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను ప్రతి ఒక్కరూ నేర్చుకునే ఉంటారు. నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్నటువంటి కష్టం కంటే ఇప్పుడు నీకు వచ్చినటువంటి కష్టం ఏమీ పెద్దదేమీ కాదు కదా. అయితే కొంచెం ఓపికతో ఉండు. నీ పని ఏదో నువ్వు చూసుకుంటూ వెళ్ళావు కదా ఇప్పటి వరకు. తప్పకుండా నువ్వు వెళ్ళే దారిలో గొప్ప మార్గం నీకు తప్పకుండా ఉంటుంది. గొప్ప అనుభూతిని నువ్వు తప్పకుండా పొందుతావు. గొప్ప అవకాశాలు నీకు ఎన్నో నీకు లభిస్తాయి. వచ్చేలాగా నేను చూస్తాను. ఎప్పుడు కూడా విజయాన్ని సాధించేలాగా చేస్తాను. సాధించలేకపోయినా నీకు అందులో ఏదో ఒక రకంగా అయినా సరే తప్పకుండా నీకు తృప్తి మాత్రం మిగిలించేలాగా చేస్తాను. ఇది నీ సాయి వాక్కుగా భావించు. భగవంతుని నువ్వు నమ్మావుగా, భగవంతుడు నీకు ఏమి ఇస్తాడు అనేది దాని గురించి ఎక్కువగా ఆశపడుతూ ఉన్నావు. భగవంతుడు నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువగానే ఇస్తాడు. నిన్ను సంతోషంగా చూడాలనేదే కదా భగవంతుని కోరిక. కనుక నువ్వు ఏమీ బాధపడవలసిన పని లేదు. నీకు ఏది కూడా దక్కడం లేదని అనవసరంగా వ్యతిరేక ఆలోచనలు మాత్రం చేయవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. ఇవాళ రోజున నువ్వు ఊహించినటువంటి అద్భుతాన్ని చూస్తావు. ఎవరు నిన్ను ఒంటరిగా చేసి విడిచిపెట్టినా నువ్వు మాత్రం భగవంతుని నామస్మరణ ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉండు. ఎప్పుడు కూడా భగవంతుని పాదాలు పట్టుకో. నీ మనిషి బలం కన్నా కూడా దైవ బలం చాలా శక్తివంతమైనది కనుక అది మనకు ఏ విషయంలో అయినా సరే, ఎప్పుడైనా సరే, ఏ విధంగానైనా సరే నిన్ను కాపాడుతుందో రక్షిస్తుందో కూడా నీకు తెలియదు. చెడు మంచి చెడుల పట్ల ఒక తల్లికి ఏ విధమైనటువంటి దృష్టి ఉంటుందో భగవంతునికి కూడా అలాగే మంచి చెడుల పట్ల అంతే దృష్టి ఉంటుంది. కనుక నీకు కలిగిన దానితో దానిలో నువ్వు సంతృప్తిగా తృప్తిగా తృప్తి తెచ్చుకుని తెచ్చుకునే విధంగా లేని వాటి కోసం పరుగులు పెట్టకుండా భగవంతునికి ఏది ఇవ్వాలి అనేది నాకు బాగా తెలుసు కదా. అలాగే లోటు లేనటువంటి జీవితం ఎవరికీ ఉండదు కదా. తప్పకుండా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో చిన్న చిన్న కష్టాలను, చిన్న చిన్న సంతోషాలను రెండింటినీ సమానంగా స్వీకరించి అనుభవించిన వారే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నీకు ఎప్పుడు కూడా బాబా అలాగా చెయ్యాలని, మంచి చేయాలని చూస్తూ ఉంటాను. ఆ సంతోషం కోసమే కదా నువ్వు వెతుకుతూ ఉన్నావు. కానీ నిజమైన ఆనందం అనేది నీలో ఉంది. బయట ఆనందం తాత్కాలికమైనదే, ఇది కొంతకాలం ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం నీతో ఎప్పటికీ ఉంటుంది. ఇది నువ్వు తెలుసుకోవాలి.
నువ్వు ఏదైనా సరే కానీ ఒక నిర్ణయానికి కట్టుబడి నువ్వు కనుక ఉంటే దారి ఎలా ఉన్నా గమ్యాన్ని చేరుకునే దిశలోనే నేను చేరుస్తాను. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసగా మారుతుంది. కారణం లేని కార్యం ఏమో భగవంతుడు ఎప్పుడు కూడా చేయడు. బాహ్య దృష్టితో చూసినంత వరకు భగవంతుని యొక్క చర్యలు మీ భావనలకు విరుద్ధంగానే ఉంటాయని గుర్తుపెట్టుకో. అలాంటి ఆనందాన్ని నీకు ఈ గురువారం రోజున నా ఆశీర్వాదాలతో ఇస్తూ ఉన్నాను. ఆశీర్వాదాలతో పాటు నీకెప్పుడు సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.